ముమ్మిడివరం ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాలలో వాటర్ ప్లాంట్ను కోరమండల్ సంస్థ ఏర్పాటు చేసింది. దీన్ని ఎమ్మెల్యే మరియు ప్రభుత్వ విప్ దాట్ల సుబ్బరాజు ప్రారంభించారు. అనంతరం పాఠశాలలో మధ్యాహ్న భోజన పథకాన్ని పరిశీలించారు. పాఠశాల ఆవరణలో మొక్కలు నాటారు. ఇటువంటి మంచి కార్యక్రమాలు చేస్తున్న కోరమండల్ వారిని ఎమ్మెల్యే అభినందించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు గుత్తుల సాయి, చెల్లి అశోక్, నడింపల్లి శ్రీనివాసరాజు, విద్యా committee chairman Jagapathi Durga Prasad, director Rakkala Vijayakumari, zonal head Kishore Varma, zonal HR Shanmukharao, area manager SV Sambasivarao, area controller Narayanarao, area marketing manager Vinutna, store manager P Sitaram తదితరులు పాల్గొన్నారు.
చెప్పితే మా సారు అమ్మాయి డబ్బులు ఇచ్చి తీసుకొచ్చారు అంటుంది. చేస్తున్నారండి పొలమని తెలియదు మీడియా.
సాంబారు, కర్రీ, స్వీట్ పొంగల్ సార్. Curry, sweet pongal, rice. Egg daily శనివారం శుక్రవారం దాకా ఉంటుంది. శనివారం ఒకరోజు ఎగ్ ఉంటుంది.
బుద్ధేభ్యస్వజాతవేదో వఘ్నన్నిరుడదమ్మమావదోగుష్యమహ్యమావహ జీవనం చ దిశో దిశ. దీపే శ్రీమావాహయామి.
To express the gratitude to the most important pillar of health, to the students of General High School, this RO plant for you. Your health and your education matters a lot for the country. Proud to support your journey. All the best to all the students who are going to drink this water and be healthy. To our
ఇలాంటి కార్యక్రమాలు చేస్తుంటాం కోరమండలం తరపు నుంచి. దాంతోపాటు చెట్లు నాటకం, అలాగే పర్యావరణ పరిరక్షణ. ఇప్పుడు ఈరోజు మీరు చూసుకున్నట్లయితే మన Kakinada ప్లాంట్లో కూడా ఆ ప్లాంట్లో ఒక హాస్పిటల్ ఉంటుంది. ఆ హాస్పిటల్లో కూడా తక్కువ ఖర్చుతో చాలా మినిమం దీంతో కూడా వాళ్ళకి అత్యాధునిక వైద్య సదుపాయాలు అందించడం జరుగుతుంది. సో తప్పనిసరిగా మీ సహకారం మీ ముందు ముందుకు ఎలాంటి ఉన్నట్టయితే ఇలాంటి కార్యక్రమం మనం చాలా ఎక్కువ చేస్తామని ఈ రకంగా మీకు తెలియజేసుకుంటూ ఈ అవకాశం.
అందరూ ఆరోగ్యం కాపాడాలని చెప్పి పెద్ద మనసుతో మా స్కూల్కి అది డొనేట్ చేసినందుకు ప్రత్యేకమైన అభినందనలు గ్రోమోర్ సంస్థ అందరికీ, వేదిక పైన గ్రోమోర్ పెద్ద డిపార్ట్మెంట్ అందరికీ, మరి పెద్దలు సాయి గారికి, దొరబాబు గారికి, అశోక్ గారికి, రమణ కుమార్ గారికి అందరికీ కూడా పేరు పేరు నమస్కారం. మరి ప్రధానంగా ఈ స్కూల్లో మరి మంచినీటి సమస్య మేడం గారు అంటే హెడ్ మాస్టర్ గారు చెప్పడం జరిగింది. మరి దానికి గ్రోమోర్ వారు వచ్చి ఇక్కడ అడగటం, మరి ఇది కూడా తొందరలో పూర్తి చేయడం, ఒక మంచి ప్లాంట్ పర్ అవర్ 750 లీటర్స్ వచ్చేలాగా మరి ప్లాంట్ పెట్టడం, అది కూడా చాలా నీట్గా ఉంది. దాన్ని మెయింటైన్ చేయాల్సిన బాధ్యత టీచర్స్ అందరూ కూడా చేయాలి, టెక్నికల్ కూడా సపోర్ట్ ఉండాలి. మరి ఈ
G Anusha, 7th grade. అలాగే D Hasini Gayatri from 7th grade కూడా. We privileged to welcome you, our respected MLA. Your continuous efforts in supporting farmers and agriculture sustainability are deeply appreciated, sir.
నమస్తే అండి, నా పేరు షణ్ముఖరావు. కోరమండల్ ఇంటర్నేషనల్ లిమిటెడ్ మన గ్రోమోర్ సంస్థ అనేది గత 20 ఏళ్ళుగా రైతులకి అన్ని రకాలైనటువంటి ఉత్పత్తులు, సేవలు అందిస్తుంది. సో దీంట్లో సిఎస్ఆర్లో భాగంగా అదే 15 ఏళ్ళుగా మనం కమ్యూనిటీకి రైతుల దగ్గర నుంచి ఏదైతే మనం వ్యాపారం చేస్తున్నామో అదే తిరిగి రైతులకి మనం ఏదో విధంగా మనం కమ్యూనిటీకి మన సహాయ సహకారం అందిస్తున్నాం. దీంట్లో భాగంగా ఈరోజు ముమ్మిడివరం నియోజకవర్గంలో ఈరోజు 2,80,000 ఓకేనా, 2,80,000 విలువైనటువంటి ఆర్ఓ డ్రింకింగ్ వాటర్ ప్లాంట్ ఇక్కడ ఉన్నటువంటి 500 మంది బాలికలకి కంపెనీ తరఫున మన గ్రోమోర్ సెంటర్ అనేది ఈరోజు స్పాన్సర్ చేయడం జరిగింది. సో దీంట్లో భాగంగా ఇక్కడ శాసనసభ సభ్యులైనటువంటి దాట్ల బుచ్చిరాజు గారు, అలాగే ఉపాధ్యాయులు, మా మన గ్రోమోర్ సిబ్బంది, వైజాగ్ జోనల్ హెడ్ డాక్టర్ కిషోర్ వర్మ గారు, ఇక్కడ సహకార సిబ్బంది అందరూ కూడా ఇక్కడ ఈరోజు పాల్గొనడం జరిగింది. సో దీంతో పాటు మాకు సహకరించినటువంటి ఉపాధ్యాయులు, పిల్లలు, మీడియా మిత్రులకి అందరికీ దీన్ని విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు. Thank you very much.